నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సికింద్రాబాద్ అల్వాల్లోని శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బోనాల పండుగకు సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా సాగింది. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, కార్పొరేటర్లు రాజ్ జితేందర్ నాథ్, ప్రేమ్ కుమార్, శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబిత కిషోర్, మేకల సునీత యాదవ్లతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బోనాల ఉత్సవ కమిటీ నిర్వాహకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సభా వేదికపై కూర్చునే విషయంలో ప్రోటోకాల్ అంశంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య వివాదం తలెత్తింది. అక్కడ ఇరు పార్టీల నేతలు, కార్యకర్తల ఘర్షణ జరిగింది. కాంగ్రెస్ నాయకులు తోట శ్రీనివాసరెడ్డి అదుపు తప్పి కింద పడిపోయారు. గౌతమ్ నగర్ కార్పొరేటర్ సునీత యాదవ్ భర్త రాము యాదవ్ ప్యాంట్ షర్ట్ చినిగిపోయింది. కొంతమంది కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు గాయాలయ్యాయి. పేట్ బషీరాబాద్ ఏసీపీ బాలగంగారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టడంతో గొడవ సద్దుమణిగింది.